ఖమ్మం రాపర్తి నగర్ టూ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఏళ్ల నుండి గణనాథునికి విశేష పూజలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగు వందల మంది మహిళా భక్తులతో కుంకుమ పూజలు జరిగాయి. కుంకుమ పూజలకు ఆర్థికంగా సహకరించిన కుంచెపు రాంబాబు, విద్యా దంపతులకు ఉత్సవ కమిటీ ధన్యవాదాలు తెలిపింది. కుంకుమ పూజలను నగర మేయర్ పునుకొల్లు నీరజ, ఉప మేయర్ ఫాతిమా జోహ్రా, ఏఎంసీ అధ్యక్షులు యార్లగడ్డ హనుమంతరావు ప్రారంభించారు. మహిళా భక్తులకు పూజా సామాగ్రి, బహుమతులు కుంచెపు విద్య, రాంబాబు దంపతులు అందించారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శెట్టి రంగారావు, బండారుపల్లి గంగాధర్రావు, చిలకా కోటయ్య, ఆకుతోట ఉపేందర్, నాంపల్లి శంకరయ్య, కొక్కుల మాధవరావు, ఏటుకూరి కోటేశ్వరరావు, తాళ్లూరి సోమయ్య, నూతక్కి నాగార్జున, మద్ది వెంకటరెడ్డి, పెడేటి రమేష్, బానోతు భావ్ సింగ్, దేవిశెట్టి వెంకటేశ్వర్లు, వెంకటనారాయణ, సుంకర నాగరాజు, మల్లేపల్లి సింహారెడ్డి, కోట రంగయ్య, మందడపు శ్రీనివాసరావు, సబిత, అనురాధ, సులోచన, సత్యవతి, ప్రభావతి, వాణి, విజయలక్ష్మి, ఉషారాణి, గుంటుపల్లి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
అక్షంతలు చేతిలో పట్టుకొని ఓం గణేశాయ నమః అంటూ ఒక్కొక్కటి అక్షంతలు వేస్తున్నాడు. ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం మందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానా మహాగణాధిపతయే నమః. అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షతలు, మళ్ళీ రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర సహజం పురస్తాత్ ఆయుష్మం క్రియం ప్రతిమంత్రం యజ్ఞోపవీతం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీత సర్వాభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. ప్రతి గంధము పసుపు కుంకుమ
ఆ, గంధము పసుపు కుంకుమ జ- మా గుడికి వచ్చారంటున్నాం. గంధం పసుపు కుంకుమ చల్లండి.
గణపతి దగ్గర పెట్టండి. అక్షంతలు చేతిలో పట్టుకొని ఓం గణేశాయ నమః అంటూ ఒక్కొక్కటి అక్షంతలు వేస్తున్నాడు. ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే.
నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం మండపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానా ఆ ధ్యానం ఒక పుస్తకం చేతిలో పట్టుకోండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణపతి అష్టకం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మళ్ళీ రెండు అక్షంతరాన్ని ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి తమలపాకుతో నీళ్లు చూపిస్తూ పక్కన వదిలిపెట్టండి మూడు సార్లు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి సమర్పయామి. ఒకసారి గణపతికి నమస్కారం చేసుకోండి. నమస్కారం సమర్పయామి. ధూపం ఒక అగరబత్తి పుల్ల వెలిగించండి. ఒకటే, మళ్ళీ రెండోది అమ్మవారికి ఇచ్చిన వెంటనే వెలిగించారమ్మా, పని అయిపోతుంది. ఏమైతే స్వామివారికి అగరబత్తి చూపించండి, పక్కన పెట్టండి. దీపం దర్శయామి. దీపం దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపం ఆగ్రాపయామి. దీపం దర్శయామి. దీపానంతరం గణపతికి ఒక చుక్క గణపతికి నీళ్లు చూపించి పక్కన పెట్టండి. ధూపదీపాన్ని ఆవాహయామి. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. మూడు సార్లు అమ్మవారికి నీళ్లు చూపిస్తూ పక్కన. అందరికంటే లావుకాయ తెచ్చుకోవాలనుకుంటారు ఈ ఆడవాళ్ళు. మహాలక్ష్మీదేవి కుంకుమార్చన షోడశ రూపం కరిష్యే. మొదలు పెడుతున్నాండి ఇక. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆంధ్ర గణపతి జ్యేష్ఠరాజ శృణ్వన్నోతిరస్య ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవధో.
శ్రవస్తవం.
శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒకసారి అందరూ దండం పెట్టుకోండి. మాతా మహారాజ్ఞికి, జగదంబ మహారాజ్ఞికి, జగదంబ మహారాజ్ఞికి. రెండు అక్షంతలు చేతిలో పెట్టుకోండి.
ఏదంటావు?
అన్న అమ్మా, మీకు ఒకటి రెండు అందకపోయినా పక్కన వాళ్ళే వాడుకోవచ్చు, తప్పేం లేదు. ఒక్కొక్కసారి కమిటీ వాళ్ళు కానీ అక్షంతలు కలుపుకోండి, అక్షతలు కలుపుకోండి. దీపారాధనకి బొట్టు పెట్టండి, అక్షతలు కలుపుకోండి. పసుపు పసుపు ఆయిల్ పసుపు పసుపు ఉందా? ఒత్తేది ఎవరికది? అరకిలో అరకిలో కిలో ఐదు సార్లు వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. అలా వాసన చూసి ఎడమ చేతి వేసి వెనక్కి వేయండి. రెండు అక్షంతలు వాసన చూసి ఎడమ చేతి వేసి నుంచి వెనక్కి, ఎడమ చేతి నుంచి అటు వెనక్కి వేయండి. ఓం ఇక్కడ పూజ అవుతుంటాయి. ఆ గ్లాసులో రెండు అక్షంతలు వేసి పుష్పం ఉంటే పుష్పం, తమలపాకు ఉంటే తమలపాకు అందులో వేసి చేసి చేయబెట్టండి. మీకు ఇచ్చిన ప్లాస్టిక్ గ్లాసులు గట్టిగా వత్తకండి, పైన తాకండి అంతే. ఇక్కడ వాటర్ రాలేదట. కమిటీ సభ్యుల విజ్ఞప్తి, ఇక్కడికి వాటర్ రావాలి. అయ్యగారు మీరు పోయినట్టు వాళ్ళు పోయండి మరి ఇంకా మరి. నాన్న నువ్వు వాటరే పట్టుకోండి. ఆ గ్లాస్ మీద చేయబెట్టండి అమ్మా, ఆ గ్లాస్ మీద చేయబెట్టండి. ఓం.
మీరు ఇక్కడే ఉన్నారు. మీ
అగ్గిపుల్ల వెలగంగానే పక్కన వాళ్ళ ఒళ్ళలో ఏ బాకండి. మమ అంతరిక్షమనురూపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాత్రవినమాయజన.
దయచేసి మీరు వెంటనే మీ యొక్క పిల్లల్ని మీ దగ్గర తీసుకోండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంచండి, వెనకాల కూర్చోబెట్టుకోండి.
అమ్మ పని చేయనటువంటి వాళ్ళు ఎవరున్నా బయటికి రండి. మీద గాజులు పెట్టండి. అర అరగంటలో అయిపోతుంది. మొదలు పెట్టిన దగ్గరికి ముప్పై నిమిషాలు.